మరి వారి దృష్ట్యా చూసినా అలా చూసినా కూడా శంకర శంకర సాక్షాత్ కాబట్టి అద్వైతానికే ప్రాధాన్యం ఇవ్వక తప్పదు. తర్వాత అవునండి, ఇది వేరు, ఇది వేరు, మీరు వేరు, నేను వేరు, ఇది ద్వైతం కదా. ఈ ద్వైతం చెప్పాలా ఒకళ్ళు, అందరికీ అనుభవంలో ఉన్నదే కదా. ఇక విశిష్టాద్వైతం అని ఇంకో పదం. అసలు ఆలోచించండి, విశిష్టాద్వైతం అంటే ఏమిటి? చిదచిద్ విశిష్ట చైతన్యం అని. అక్కడే చిత్తు ఉందిట, అచిత్తు ఉందిట, రెండు ఉన్నాయి అప్పుడే. ఆ రెండిటికి విశిష్టంగా ఉండేటువంటి చైతన్యము అది, అది ఏకమని భావన. అద్వైతం ఎలా అవుతుంది అప్పుడు? అక్కడో రెండు ఉంటే అద్వైతం ఎక్కడి నుంచి వస్తుంది? కాదు. అంటే ఆ పదం ఎటువంటిదంటే నేతి బీరకాయ లాంటిది. ఎందువలన? దాంట్లో నెయ్యి లేదు కదా. అద్వైతం ఎక్కడొస్తుంది? తర్వాత అంటే మనం అర్థం చేసుకోవాలక్క మనం ఈ దేనికోసం అంటే ఇదంతాను అంతా ఒకటే, మీరు పట్టు కూర్చున్నారు అని మన ఎవరైనా నిందించినప్పుడు మనది రైతు అని మనకు మనస్సుకు తోచడానికైనా ఈ విషయం మనం తెలుసుకోవాలి. దానికోసం మనం అనుసరించే మార్గం శ్రేష్టమైనదే అనే విశ్వాసంతో ముందుకెళ్లాల్సిన అవసరం మనకుంది. అందుకోసం అనమాట. ఈయన గారి శరీరం అట్టే పెట్టారట. వెయ్యి సంవత్సరాల నుంచి శరీరం ఉంది. శరీరాన్ని అలా అట్టే పెట్టాలని ఏ ధర్మశాస్త్రం చెబుతోందండి? సన్యాసికైనా శరీరాన్ని అట్టపెట్టాలని చెబుతుందా? లేదు కదా. అంటే ధర్మాన్ని అనుసరించాలి అనేటువంటి ధోరణే లేదక్కడ. ఆ విషయం కోసం నేను చెబుతున్నాను. అదే సమయంలో చర్చి ఫాదర్ని కూడా అట్టే పెట్టారట. అది గొప్ప. కొంతమంది బాధపడిపోతున్నారు. ఏమనంటే ఆ చర్చి ఫాదర్కు వల్ల శరీరాన్ని అట్టే పెట్టినందువల్ల ఆ చర్చికి ప్రపంచ ప్రఖ్యాతి వచ్చేసిందిట, ఈయన శరీరాన్ని అందరూ మర్చిపోయారట పాపం. తర్వాత శంకరాచార్యుల వారి యొక్క సర్వ జీవులలోనూ భగవంతుణ్ణి చూసేటువంటి స్థితి ఏంటి అటనేది ఏమిటి? రామానుజాచార్యుల వారు అందరికీ మంత్రోపదేశం చేసేసారని కదా. ఈయన చండాలోస్తు సతుద్విజోస్తు గురురిత్యేషా మనీషా మమ అంటే ఆ చండాలునిలో కూడా శివుణ్ణి చూడగలిగారు, శివుణ్ణి ప్రత్యక్షం చేసుకోగలిగారు. తర్వాత ఇంకొక ప్రధానమైన విషయం ఉందండి. ఏంటంటే రాక్షసులు ఏం చేస్తూ ఉంటారంటే ధర్మార్థ కామములను మేము పరి ముఖ్యంగా భావిస్తాము అని చెప్పి వాటి కోసం తాపత్రయపడుతుంటారు. తాపత్రయపడుతున్నాం అనుకుంటారు. ఈ భ్రాంతి వలన పెద్ద పెద్ద పండితులు కూడా ఏమని భావిస్తున్నారు అంటే అర్ధకామములు అనేవి భౌతికంగా తప్పనిసరైనవి, అందరూ అనుసరించేవి, అందరూ స్వీకరించదగినవి అనుకుంటూ ఉంటారు. తప్పండి. ఆ భేదం ఏదో శంకరాచార్య వారు చెప్పారు. అర్థం అనర్థం భావయ నిత్యం చెప్పారు కదా. అంటే మరి అర్థం పురుషార్థం అయితే అర్థం అనర్థం ఎందుకు చెప్పారు? పోనీ అర్థం అక్కర్లేదన్నారా? లేదే, బంగారు వర్షం కురిపించారే. అంటే పుణ్యం కోసం వినియోగించే అర్థమే పురుషార్థం.
ఆ అర్థము వేరు, భౌతిక సుఖముల కోసం నా సుఖం కోసం వాడుకునేటువంటి అర్థము వేరు. ఇది పురుషార్థం కాదు, అనర్థం. అంటే డబ్బుని మనకు ఊరికే రాదు, పుణ్యం డబ్బుగా మారితే వస్తుంది. పుణ్యం డబ్బుగా మారినప్పుడు ఈ డబ్బుని మళ్ళీ పుణ్యంగా మార్చుకునేటందుకు వాడాలి. ఏ వ్యతీపాతనాడు ఏదో నిన్న అక్షయ తదియ వచ్చింది, అలాంటి సందర్భాల్లోనూ మనం కొంత దానం చేసినా అది ఎక్కువ పుణ్యాన్ని ఇస్తుంది కాబట్టి అది పురుషార్థం అవుతుంది. అలా కాకుండా నా భోగం కోసం వాడుకోవడమే పురుషార్థం అనుకుంటే అది భ్రాంతి, రాక్షసులు చేసిన పొరపాటు అది. ఇక కామం, కామం కూడా ధర్మావిరుద్ధి కామోస్మి అంటాడు భగవద్గీతలో. అంటే ధర్మమునకు విరుద్ధం కాని కామం నా స్వరూపమే అని ఉద్దేశం. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది, ఆ పదానికి అలా అర్థం చేసుకుంటే ఏమవుతుందంటే ధర్మబద్ధమైన కామము పురుషార్థమే అని అర్థమవుతుంది. ధర్మబద్ధమైన కామము అన్నప్పుడు తన భార్య యందు తాను సుఖించడం ధర్మమే అయినప్పుడు విచిత్రవీర్యుడు చిత్రాంగదుడు ఏమయ్యారు? వాళ్ళు అధర్మం చేయలేదే, ఆయన చచ్చిపోయారు. ఎందుకని? కామ ప్రాధాన్యం ఇచ్చినందువల్ల, అంతే కదా. అందుకని ఏం చేయాలి అంటే అక్కడ దాన్ని కూడా పురుషార్థంగా వాడాలి. అంటే అర్థం ఏంటి? ఉత్తమ సంతానాన్ని అందించడం కోసం మాత్రమే ఉపయోగిస్తే అది పురుషార్థం అవుతుంది, తక్కినదంతా భోగం అవుతుంది, పురుషార్థం కాదు. ఆ విభజన కావాలి. అంతేకాదు, కొన్ని సందర్భాల్లో కామమే శత్రువు అవుతుంది. అదే మనకు కామక్రోధలోభ మోహ మాత్సర్యాలు అని. కానీ ఇక్కడ పదము అక్కడ పదము ఒకటిగానే కనిపిస్తాయి. ధర్మార్థ కామాల్లో కామము, కామక్రోధలో కామము ఒకటిగానే కనిపిస్తాయి. కానీ ఇది వేరు, అది వేరు. ఎలా వేరు అంటే తన కోసం వాడుకునేది శత్రువు, ఇతరుల కోసం వాడేది మిత్రం. ఎలా? నాకు టీ కావాల్సి వచ్చింది, అడిగాను, ఇచ్చారు. ఓ పది నిమిషాలంటే మళ్ళీ టీ కావాల్సి వచ్చింది. తొందర కొంచెం చేయి ఊరుకోలేదు, పది నిమిషాల్లో ఇస్తామన్నారు. మూడోసారి మళ్ళీ టీ కావాల్సి వచ్చింది. అస్తమానం తాకండి, ఆరోగ్యం పాడైపోతుంది అన్నారు. ఈ మాట ఒక్కటి విన్న తర్వాత జీవితాంతం ఎప్పుడు టీ గుర్తొచ్చినా ఆ వ్యక్తి ఆ మాట గుర్తొచ్చి ఆ వ్యక్తి మీద కోపం పెరుగుతూ ఉంటుంది. ఇదే శత్రుత్వాన్ని పెంచే కామం అంటే. అదే మిత్రులు వచ్చారు టీ ఇమ్మన్నాను, ఆ ప్రయోగం మీరు బాగా చేస్తుంటారు. మిత్రులు వచ్చారు టీ ఇమ్మన్నాను, వాళ్ళకి ఇచ్చారు నాకు ఇచ్చారు. ఇంకో మిత్రులు వచ్చారు టీ ఇమ్మన్నాను, వారికి ఇచ్చారు నాకు ఇచ్చారు. మూడోసారి ఇంకో మిత్రులు వచ్చారు, వారికి ఇచ్చారు నాకు ఇచ్చారు. ఆ ముగ్గురిళ్ళకి వెళ్ళినప్పుడల్లా నాకు టీ దక్కుతూనే ఉంటుంది. అంటే ఏంటి? ఇతరుల కోసం కోరేది మిత్రం అవుతోంది, మైత్రిని పెంచుతోంది. నా కోసం కోరేది శత్రువు అవుతోంది. ఈ విషయాన్ని మనం గమనించాలి. అంటే అర్ధకామాలు అంటే అన్ని అర్ధకామాలు పురుషార్థాలు కావు అనే విభజన శంకరాచార్యుల వారు మనకి స్పష్టం చేశారు. అది చాలా చాలా ముఖ్యమైన విషయం.